హాయ్, హలో, నమస్తే, welcome back to our YouTube channel Explore with Silpa. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకైతే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా ఈరోజైతే వీడియోలో మీకు అర్థమైపోయి ఉంటుంది Nickleodeon అని చెప్పి. ఇది Thurrockలో lakeside ఉంటుంది అనమాట. ఇక్కడైతే బుక్ చేశారు. ఎప్పుడు వెళ్ళలేదు ఒడియన్ అంటే ఎలా ఉంటుంది అని చెప్పి. అన్ని ఓడియన్స్ ఇలానే ఉంటాయా తెలియదు నాకైతే. సో చాలా డేస్ నుంచే అనుకుంటున్నాము ఓడియన్ చాలా బాగుంటుంది అని చెప్పి. చాలా రివ్యూస్ అందరూ పెట్టుంటే చూసాము. సిటీలో వెళ్దాం అనుకున్నాము, అది ఎప్పుడు కుదరలేదనమాట. సరే అని చెప్పి ఇది దగ్గరని ఇది బుక్ చేసాము. సో ఇదైతే నేనైతే రికమెండ్ చేస్తాను. కానీ above 8 years, 7 years, about 8 years అయితే 8-9 ఇయర్స్ పిల్లలకైతే అంత ఫన్ అయితే అనిపించదు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ ఏజ్కి తగ్గట్టు ఉండవన్నీ, చిన్న చిన్న పిల్లలు అనమాట. బిలో 8 ఇయర్స్ పిల్లలైతే కొంచెం ఎంజాయ్ చేస్తారు, అదైతే నాకు అనిపించింది. యాక్టివిటీస్ అయితే కొన్ని కొన్ని ఉన్నాయి. ప్లస్ 4D cinema ఒకటి ఉన్నింది, చాలా బాగా అనిపించింది. పిక్చరు ఎవ్రీ 1 అవర్కి ఒకసారి ఉందన్నమాట. ఇంక ఇవన్నీ పిల్లలు ఆడుకునేదానికి. ఇంకా బిలో 5 ఇయర్స్ పిల్లలకైతే అసలు ఖచ్చితంగా తీసుకెళ్ళాలని అయితే నేను రికమెండ్ చేస్తాను. యాక్చువల్గా నేనైతే అన్నీ రికమెండ్ చేయను, ఎందుకంటే అది మనీకి తగ్గట్లు వర్తా కాదా కూడా నేనైతే చూసుకుంటాను. ఎందుకంటే మనం చెప్పినప్పుడు కొంచెం కూడా కొన్ని దగ్గరలో అయితే చాలా ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి, దానికి మనీకి వర్త్ అనేటివి ఉండవన్నమాట. కానీ ఇది తక్కువ ప్రైజే పడుతుంది. 6 నుంచి 7 పౌండ్స్, 8 పౌండ్స్. అంటే కొంతమంది వచ్చేసి పాస్ కూడా తీసుకుంటారు. ఇయర్ పాస్ వచ్చేసి అన్లిమిటెడ్ ఎంట్రీస్ అనమాట. నియర్ బై వాళ్ళకైతే పిల్లలకి యాక్టివిటీస్ ఎక్కడ ఎత్తుక్కోని అవసరం లేదు. లెర్నింగ్ స్టేజ్ అని చెప్పొచ్చు. ఇక్కడ చాలా వరకు లెర్నింగ్ స్టేజ్ ఉన్నాయి పిల్లలకి. ఇప్పుడిప్పుడు పిల్లలు కొన్ని కొన్ని అలవాటు పడుతుంటారు కదా, వాళ్ళందరికీ ఇవైతే చాలా చాలా బాగా. ఇదైతే క్రేన్ టైప్ అనమాట. ఇక్కడ కూర్చొని క్రేన్తో బాల్స్ అన్నీ కలెక్ట్ చేసి అక్కడ స్టెప్స్ పైన వేయడం అట్లా. ఇంకా 0 ఏజ్ పిల్లలకైతే ఇది చిన్నదనమాట. ఇదైతే చిన్న చిన్న మనకి షాపింగ్ మాల్స్లో ఎక్కడైనా ఉండేదే, కాకపోతే ఇక్కడ కూడా ఉంది. వాళ్ళు కూడా చేసుకోవడానికి. ఇంకా కెఫే కూడా ఉంది. యాజ్ యూజువల్ ఎక్కడ వెళ్ళినా కూడా మనకి ఫుడ్కైతే డోకా ఉండదు. ఇదైతే కార్ రైడింగ్ అనమాట. మా పాప అయితే బాగా ఎంజాయ్ చేసింది. మా బాబుకైతే అబ్బాయికైతే 11+ ఇయర్స్ కాబట్టి అంత ఎంజాయ్ చేయలేదు. కాకపోతే మరీ అంత బ్యాడ్ ఏం కాదు, ఓకే అనమాట. అంటే పెద్ద పిల్లలు ఆడుకునే అంత ఎగ్జైట్వి ఉండవన్నమాట, చిన్న చిన్న పిల్లలవి. ఇవైతే బాల్స్ క్యాచ్ పెట్టడము. ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా పిల్లలకి మనము లెర్నింగ్ స్టేజ్ అని చెప్పొచ్చు. లెర్నింగ్ నుంచి మొత్తం వాళ్ళు ఓన్గా ఆడుకోవచ్చు, ప్లస్ మనం కూడా లెర్న్ చేయొచ్చు. ఇక్కడైతే ఖచ్చితంగా 7 బిలో పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇదైతే ఇట్లాంటివి థీమ్స్ లాగా ఒక 5-6 ఉన్నాయి. ఏంటంటే మనం అక్కడ మెన్షన్ చేసుంటారనమాట. చిన్న చిన్నవి. ఇక్కడైతే స్టెప్స్ ఇచ్చారు. ఈ స్టెప్స్ పైన అయితే జంప్, మనము ఒక్కో స్టెప్ పైన కాలు పెడుతుంటే అది పుట్ట అనమాట. దానిలో నుంచి స్నేక్స్ బయటకు వస్తూ ఉన్నాయి. ఒక మ్యూజిక్ వస్తూ ఉంది. నేను ఆ మ్యూజిక్ అంతా ఆపేశాను, ఎందుకంటే మళ్ళీ ఇన్ కేసు కాపీరైట్ వస్తే ప్రాబ్లం అని. ఇక్కడ కూడా ప్రతి దానికి ప్రతిదీ మనం అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. కొన్ని పుల్ చేయడం ఇది చూడండి, ఇవైతే చేత్తో ఇట్లా తిప్పడము, ఇంకొన్ని అయితే జంప్ చేయాలి, కొన్ని రన్ చేయాలి. అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మనం అక్కడ చేసే యాక్టివిటీని బట్టి అవన్నీ యాక్టివ్ అవుతూ ఉంటాయన్నమాట. కొన్ని అక్కడ జెల్లీ ఫిష్ బయటకు వస్తుంది. ఇక్కడ ప్రతిదీ ఇట్లాంటివి 5-6 యాక్టివిటీస్ ఉన్నాయన్నమాట. అందుకే చెప్తున్నా, ఇవైతే లెర్నింగ్ స్టేజ్కి చాలా బాగా యూజ్ అవుతాయి పిల్లలకి. అన్లిమిటెడ్ పాస్ తీసుకుంటే ఇంకా చాలా తక్కువ పడుతుంది. పాస్ అయితే నేను ఎక్కడో చూశాను, నాకు గుర్తులేదు. ముందుగా ఆన్లైన్లో అయితే బుక్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. ప్లస్ మనకి చాలా దగ్గరలో వచ్చేసి ఇవి కూపన్స్ కూడా వస్తాయి. ఆ కూపన్స్ ఎంట్రీ చేస్తే చాలా తక్కువ పడింది అనమాట. యాక్చువల్గా ఆన్లైన్లో చూస్తే మనకి అడల్ట్స్కి వచ్చి 5 పౌండ్స్, కిడ్స్కి 12 పౌండ్స్ అలా చూపిస్తుంది. కానీ మేము ఆన్లైన్లో చేసుకున్నాము. ఆఫ్లైన్లో కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది. ఎక్కడ కూడా ఆఫ్లైన్లో ప్రైజెస్ ఎక్కువే ఉన్నాయి ఆన్లైన్లో చూసుకునే కన్నా. అన్లిమిటెడ్ పాస్ వచ్చేసి నేను ఇక్కడే చూసాను అనుకుంటా వచ్చినప్పుడు. ఫుల్ డీటెయిల్స్ తెలిస్తే మాత్రం నేను అన్లిమిటెడ్ పాస్ గురించి నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇవే కాదు, నేను చాలా పార్క్స్ ఇట్లాంటివి ఇన్సైడ్ థీమ్ పార్క్స్ చూశాను అనమాట. చిన్న చిన్నవి యాక్టివిటీస్వి ఇలా మనకి అవుట్డోర్ కన్నా ఇండోర్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే మనకి సమ్మర్ వచ్చేసి 3-4 మంత్సే ఉంటుంది. రిమైనింగ్ మొత్తం పిల్లలు బయట ఆడలేరు కాబట్టి ఇండోర్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో ఎక్కువ అన్లిమిటెడ్ ఉన్నాయన్నమాట ప్రతి దానిలో. కాకపోతే దగ్గర ఉండే వాళ్ళు అన్లిమిటెడ్ వెళ్తారు. కాకపోతే పిల్లలు కూడా రెగ్యులర్గా వెళ్ళే వాటికి అంత ఇంట్రెస్ట్ చూపించరు. కానీ బిలో 7 ఇయర్స్ పిల్లలు అయితే వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు ఇక్కడ. అయితే వీళ్ళకి మెయిన్ ఏమైందంటే 90 సెంటీమీటర్స్ తక్కువ ఏజ్ ఉంటే వాళ్ళకి 4D cinema allow చేయలేదన్నమాట. అదొక్కటి డిసప్పాయింట్. ఎందుకంటే మా పిల్లల్ని అయితే అలౌ చేశారు, చాలా బాగా అనిపించింది, బాగా ఎంజాయ్ చేశారు. 4D అయితే చాలా చాలా బాగా అనిపించింది. ఒక 15 మినిట్స్ ఉన్నిందనమాట. నెక్స్ట్ వచ్చేసి పక్కనే ఇది హాలీవుడ్ బౌల్ ఉంది. నేను చాలా లాస్ట్ టైం కూడా చెప్పా, ఈ lakeside అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ గేమ్స్ కానీ అడ్వెంచర్ పార్క్ ఉంది, ఈ హాలీవుడ్ బౌల్స్ అని. ఇది గేమ్ జోన్ అనమాట. ఇక్కడ చాలా చాలా ఉన్నాయి. కానీ మా బాబుకి ఈ గేమ్ చాలా ఇంట్రెస్ట్.
సో మనము నేను వద్దని చెప్తా, కానీ వెళ్ళి ఆడిన తర్వాత నాకు కూడా మళ్ళీ ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. ఎందుకంటే అంత అడిక్ట్ అయిపోతాము. వెనకాల పుష్ చేస్తాం మనం, కాయిన్ ఇక్కడ సర్కిల్లో వేస్తే వెనకాల అది వెనకాలకెళ్ళి అవి పుష్ చేస్తూ ఉంటుంది అనమాట. మళ్ళీ కాయిన్స్ కానీ ఈ గిఫ్ట్లు పడతా ఉంటాయి. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు 20 పౌండ్స్ పెట్టాము. అప్పుడు ఒక 2 స్నేక్స్ తీసుకున్నాము. అంటే టికెట్స్ వస్తాయన్నమాట. ఈసారి అయితే 10 పౌండ్స్ పెట్టాము. ఇంకా వస్తుంది ఇంకా వస్తుందని ఒక చైన్ లాస్ట్లో ఉండిందనమాట. అదైతే ఖచ్చితంగా వస్తుందని చెప్పి దానికోసం పెట్టి పెట్టి ఆడాను అనమాట.
గేమ్స్‌కి మాత్రం అలవాటు పడితే ఇదే ఉంటది.
సో ఫైనల్గా అయితే ఆ చైన్ వచ్చింది.
ఇవన్నీ
ఇంకా కొన్ని కార్డ్స్ కొన్ని అయితే విన్ అయ్యాము.
అంటే మనకి ఇంట్రెస్ట్ కలిగిస్తా ఉంటాయన్నమాట ఆడే కొద్దీ.
అట్లీస్ట్ ఆ 10 పౌండ్స్కి అయితే న్యాయం చేసాము.
తర్వాతయితే ఇక్కడ.
మా పాపను కాసేపు ఆడిచ్చాము. ఇక్కడ ఫన్ జోన్ ఉంటే అతను మన తెలుగు అతనే చాలాసేపు ఆడిపించాడనమాట. మాకు తెలియదు ఫస్ట్లో, మేము తెలుగులో మాట్లాడుతూ ఉంటాం ఎక్కడ బయట వెళ్ళినా కూడా. తర్వాత లాస్ట్లో చెప్పాడనమాట, మా మాటలు బాగా అర్థమయ్యి. హైదరాబాద్ అతనంట, అక్కడే వర్క్ చేస్తున్నానని చెప్పి చెప్పాడనమాట. ఇదండి వీడియో. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. ఈ వీడియోస్ అన్నీ కంబైన్ చేసి పెడదాం అనుకున్నా కానీ ఎవరైనా యూకేలో ఉన్న వాళ్ళు బయట ఎక్కడికైనా వెళ్ళాలంటే గూగుల్ రివ్యూస్ కానీ ఇట్లా వీడియోస్ చెక్ చేస్తారు కదా, మేము కూడా అలానే చెక్ చేసి వెళ్తాం. కానీ ఇలా సపరేట్ పెడితే మనకి ఈజీగా ఐడెంటిఫై చేసి ఈజీగా మనం చెక్ చేసుకునే దానికి ఉంటుంది. మన వీడియో అట్లీస్ట్ ఒకరికైనా యూజ్ అవ్వాలి అని చెప్పి ఇలా సపరేట్గా అయితే పోస్ట్ చేస్తున్నా. Thank you for watching. See in next video.